వికలాంగుల మీటింగ్ ఎందుకు పెట్టుకున్నాను సార్? ప్రతిసారి పెట్టుకుని ఏదో అలా ముగించేస్తున్నాం సార్. అలా కాకుండా సార్ మాకు సహాయం చేస్తున్నారండి. ఎంతో దన్నుగా ఉన్నారండి. ఎందుకంటే మేమున్నాము అని మాకు ముందుకు వచ్చారండి. మేము ప్రతిసారికి రెండు నెలలకు ఒకసారన్నా లేకపోతే నెలకోసారన్నా ఎక్కడో మీటింగ్ పెట్టుకుని గ్రూపులు కట్టి వికలాంగులు పోగేసుకుని మేము ఒక ఐక్యతగా ఉంటున్నాం. కానీ ఏంటంటే ఇప్పుడు మాకు సపోర్ట్ చేయడానికి సార్ మాకు ఎంతో ముందుకు వచ్చారండి. హైదరాబాద్ నుంచి కష్టపడి ఏంటంటే ప్రయాసపడుతున్నా అని అది ఎంతో మేము ఈ కార్యక్రమంలో ముందుకు మమ్మల్ని నడిపించాలని అయితే మేము సార్ మాకు మాకు అండగా ఉన్నప్పటికీ మేము ముందుకు నడాలనుకుంటున్నామండి. మా వికలాంగులకి ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సరే పదిసార్లు అడిగినా సరే పర్మిషన్ గట్టా ఇవ్వట్లేదండి. అందుకని మేము అడిగేటప్పుడు ఒక పెన్షన్ అవసరానికి ఏదైనా ఇచ్చేలాగా గవర్నమెంట్ని వేడుకుంటున్నామండి. మా సార్ మాకు ముందు నడిపించమని కూడా అడుగుతున్నాను. ఎందుకంటే ఈ రోజే సార్ లేకపోతే ఎంత పెద్దగా పెట్టేదాన్ని కదండి నేను మీటింగు, ఏదో కొంచెం పెట్టి అలాగ ఆపేద్దానండి. తర్వాత నాయకులు కూడా మమ్మల్ని ఆహ్వానించ మరి మాకు సపోర్ట్గా ఉన్నందుకు మేము ఎంతో మరి రుణపడి ఉంటున్నామండి. ఎందుకంటే మా వికలాంగుల కోసం ఎవరో చీప్గా చూసి పోయేవాళ్ళే తప్ప మమ్మల్ని ఆదరించే వాళ్ళు కూడా ఎవరు లేరండి. తర్వాత మాకు ఇప్పుడు ఎంత సాయం చేసినట్టు ఇప్పుడు సారు మాకు ఎంతో ప్రతి ఒక్కరికి మేము దుప్పట్లకి ఇంతమందికి ఇద్దామని వచ్చాం సార్ ఈరోజు మీటింగు. మరి మీరు
దాదాపు యాభై మంది వికలాంగులు.
యాభై మందికి వికలాంగులకు దుప్పట్లు ఇద్దాం అనుకున్నాం సార్. ఈ పంపిణీ జరుగుతుందండి. సార్ గారు కూడా మరి మాకు.